రెడ్ బుక్ ఆల్రెడీ నడుస్తోంది. రెడ్ బుక్లో ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి లోపలేస్తున్నారు అనేది వల్లభనేని వంశీ అరెస్టుతో మరొకసారి అది నిరూపితమైంది. ఇప్పుడు తాజాగా Janasena డైరీ కూడా ఓపెన్ అవబోతోందట. ఇది స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన మంత్రి నాదెండ్ల మనోహరే స్పష్టం చేశారు. ఇప్పుడు అంటే ఆయన చెప్పింది ఒకటే, ఇప్పుడు Janasena డైరీ ఓపెన్ అవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. రెడ్ బుక్తో పాటు Janasena డైరీ కూడా ఓపెన్ అవుతోంది అనేది వైసీపీ హయాంలో, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జన సైనికుల్ని, Janasena నాయకుల్ని ఎలా అయితే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మేము వదిలిపెట్టేది లేదు, తమ పార్టీ నాయకుల్ని వేధించిన వారందరినీ కూడా ఇప్పుడు లోపలేస్తామంటూ తాజాగా ఆ వివరాలు కూడా సేకరించారట. నిజానికి గతంలో వైసీపీ నాయకులకి Janasena నాయకులకి మధ్య ఒక పచ్చగడ్డేస్తే బగ్గుమనేంతగా వివాదాలు జరిగేవి అప్పట్లో. అలాగే టీడీపీ ప్రధాన ప్రత్యర్థి అయిన వైసీపీ అప్పట్లో Janasena కూడా గట్టిగానే టార్గెట్ చేసింది. ఆ పార్టీ నాయకుల మీద కూడా ఎక్కువ వేధింపులు జరిగాయనేది కేసులు అప్పట్లో కూడా కేసులు నమోదు చేశారు అనేది కూడా. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అప్పట్లోనే Pawan కళ్యాణ్ మీద 4 కేసులు నమోదు చేసింది వైఎస్ఆర్సీపీ. అలాగే కాకినాడలో వాలంటీర్లను దూషించిన వారిపై లేనిపోని ఆరోపణలు చేశారు అనేది ప్రస్తుతం ఆ కేసు కూడా ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది. అలాగే ట్రాఫిక్కి అడ్డం కలిగించారు అని చెప్పి విశాఖలో ఒక కేసు నమోదైంది. మంగళగిరిలోనూ ఇదే తరహా కేసులు నమోదు చేశారు. ఇతర నేతలపై కూడా అంటే అంత ఎక్కువగా భారీగా కేసులు పెట్టలేదు, కానీ అయినప్పటికీ తాజాగా నాదెండ్ల మనోహర్ అయితే ఈ హెచ్చరికలు జారీ చేశారు. Janasena డైరీ ఓపెన్ చేస్తే మాత్రం ఏం జరుగుతుందా అనే చర్చ. అంటే వైసీపీని ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ మాత్రమే టార్గెట్ చేసిందని అనుకుంటే ఇప్పుడు Janasena కూడా తన దగ్గర కూడా ఒక డైరీ ఉంది అంటోంది. ఆ డైరీ ఓపెన్ చేస్తే కీలక నాయకులే అరెస్ట్ అవుతారు అనేది తాజాగా ఆయన చెప్పిన మాట. ఏం జరుగుద్దో చూద్దాం.